Hello everyone, welcome to our channel. ఈరోజైతే నేను కనకాంబరాల చెట్ల గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. సో మన ఇంట్లో ఉన్న కనకాంబరాల చెట్లన్నీ నేను ఈరోజు చూపిస్తాను మీకు. చూసారా ఎంత బాగున్నాయో. బేసిక్గా కనకాంబరాలు అనేవి ఇయర్ అంతా పూస్తూనే ఉంటాయి. బట్ ఫిబ్రవరి మంత్ నుంచి ఇంకా సమ్మర్ అయిపోయే వరకు కొంచెం ఎక్కువ పూస్తాయి అన్నమాట ఈ సీజన్లో. కానీ ఇయర్ మొత్తం కనకాంబరాలు అనేవి పూస్తూనే ఉంటాయి. ఈరోజైతే మన ఇంట్లో ఉన్న కనకాంబరాల చెట్లన్నీ చూసేద్దాం రండి. పూలంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. కాకపోతే కొంచెం మందికి అదే పూలు చెట్లకు ఉంటే ఇష్టం, ఇంకొంచెం మందికి ఆ పూలు జల్లో ఉంటే ఇష్టం అన్నమాట. సో మన ఇంట్లో అయితే పూలు ఉన్నాయి, వాటిని పెట్టుకునే వాళ్ళు లేక అల్లాడిపోతున్నాయి. చూసారా, లైట్ ఆరెంజ్ కలర్లో ఉంది ఈ ఫ్లవర్. కాడ కొంచెం పొడుగ్గా ఉంటుంది, ఆరెంజ్ కలర్లో ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి నార్మల్ కనకాంబరం ఇవి ఎంత బాగున్నాయి చూడండి. గ్రీన్ కలర్ లీవ్స్, అక్కడక్కడ కనకాంబరం కలర్ ఫ్లవర్స్. మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే కనకాంబరాలు ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. చూసారా, నాకైతే చాలా ఇష్టం. కాకపోతే ఇవి అల్లడం కొంచెం టైం టేకింగ్ అనమాట. గులాబీ చామంతి లాగా కట్ చేసి అలా పెట్టుకోలేం కదా, వాటిని కోసి అల్లి పెట్టుకోవాలి. చూస్తున్నారా ఎంత బాగున్నాయో. అండ్ ఇక్కడే లేడీ కనకాంబరం కూడా ఉండాలి, చూపిస్తాను. ఇక్కడెక్కడో మా అక్క నాటింది, చూద్దాం రండి. రైట్ సైడ్ ఉన్నట్టుంది. ఎస్, ఇక్కడ ఉంది చూడండి లేడీ కనకాంబరం. ఇది బాగుంది కదా, సూపర్. నెక్స్ట్ ఈ కనకాంబరమే కాకుండా డార్క్ పింక్లో కనకాంబరం ఉంది, చూపిస్తాను. ఇదైతే గోంగూర చెట్టు. ఫ్లవర్స్ చూడండి రెండు ఆపోజిట్లో ఎలా ఉన్నాయో. ముందుకెళ్దాం. ఇక్కడ ఉంది చెట్టు. ఇది నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక స్టూడెంట్ జల్లో రోజు పెట్టుకొని వస్తుంది అమ్మాయి. నిండుగా ఉంటుంది అన్నమాట పెట్టుకొని వస్తే. కలర్ నిండుగా ఉంటుంది, ఫ్లవర్స్ కూడా పెద్ద పెద్దగా ఉంటాయి, డార్క్ పింక్. కొమ్మలే బతుకుతాయి ఇవి. తను తీసుకురమ్మంటే తీసుకొచ్చింది, ఇంకా అమ్మాయి గుర్తు అనుకోవాలి. ఇది ఒక్కటే బతికింది. ఎల్లో కనకాంబరం చూడండి, బాగుంది కదా, గ్రీన్ ఎల్లో కాంబినేషన్. కాకపోతే ఇవి తొందరగా వాడిపోతాయి అన్నమాట, అల్లేటప్పుడు నలిగిపోతాయి.
సో కొంచెం ప్లేస్ ఉన్నా సరే ఒక కనకాంబరం చెట్టు అయినా నాటుకున్నారంటే చాలా ముద్దుగా ఉంటుంది అనమాట ఇంటి దగ్గర చెట్లు ఉంటే. నాకైతే ఇంట్లో చెట్లు ఉంటే చాలా ఇష్టం. కానీ కొన్ని చోట్ల ప్లేస్ కన్వీనియంట్గా లేక ఇష్టం ఉన్న చెట్లు నాటలేము. సో అలాంటప్పుడు ఏంటంటే కుండీల్లో నాటుకుంటాం. కానీ కుండీల్లో నాటుకున్న చెట్టు కంటే నేల మీద నాటిన చెట్టుకే గ్రోతింగ్ ఎక్కువ ఉంటుంది. గ్రోత్ అవుతుంది, ఫ్లవర్స్ బాగా వస్తాయి. అదేంటంటే అక్కడికక్కడే చిన్న ప్లేస్లోనే దానికి ఎనర్జీ సరిపోదు కదా అలా. అండ్ కొంచెం ముందుకు వెళ్దాం రండి. ఈ కార్నర్లో కూడా మా అక్క కొన్ని చెట్లు నాటేసి వెళ్ళింది ఊరు వెళ్ళేటప్పుడు. అవి కూడా పూలు పూసాయి. ఇవిగోండి, బాగున్నాయి కదా. ఎండ పడుతుంది లైటింగ్, అందుకని కలర్ సరిగా కనిపించట్లేదు. ఎంత ముద్దుగా ఉన్నాయో. సో మనకి ప్లేస్ లేకపోయినా సరే కుండీలు తెచ్చుకొని ఒక్కొక్క మొక్కైనా వేసుకోండి. ఎందుకంటే ఏదన్నా పండుగలు వచ్చినప్పుడు లేదా ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలనుకున్నప్పుడు షాపుల్లో కొనుక్కొచ్చుకున్న ఫ్లవర్స్ ఏంటంటే డల్గా ఉంటాయి. మనం అప్పటికప్పుడు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే అవి డల్గా ఉంటాయి. చెట్లకి కోసి పెట్టుకునే వాటంతా ఫ్రెష్గా ఉండవన్నమాట. సో మన చెట్ల పూలు మనం కోసుకొని మనం అల్లుకొని పెట్టుకుంటే ఎంత బాగుంటుంది చెప్పండి. అన్నట్టు చూసారా ఇక్కడ తులసి చెట్టు. మా ఇంట్లో తులసి చెట్టు ఉంది, కానీ మేము పూజలు అయితే చెయ్యం తులసి చెట్టుకి. ఇది ఇంకొక తులసి. ఈ కనకాంబరాలు నార్మల్గా అచ్చంగా కనకాంబరాలు అల్లుకున్నా బాగుంటాయి, ఏదైనా వైట్ కలర్ ఫ్లవర్స్ వేసి అల్లుకున్నా బాగుంటాయి. లేదంటే ఆకు ఉంటుంది కదా మర్మం అని, ఇంకా ఏదో మిరపాకులాగా ఉంటుంది, ఆకు నేమ్ నాకు తెలీదు, అవి వేసి అల్లుకున్నా బాగుంటాయి. మేమైతే ఎక్కువ అచ్చంగా కనకాంబరాలే అల్లుకుంటాం. నేను నిన్న కోసాను కొన్ని, వాటిని అల్లాను అనమాట, వాటిని కూడా చూపిస్తాను. కొన్ని కోసాను అనమాట, బస్కి టైం అవుతుంది, హడావిడిగా వెళ్ళాల్సి వస్తుంది అని. కోయడం ఒక ఎత్తు అయితే వాటిని అల్లడం ఇంకొక ఎత్తు, అందుకే నేను కొన్నే కోసుకున్నాను. వాటిని అల్లడంలో అమ్మ హెల్ప్ చేసింది. అమ్మ నేను అందిస్తుంటే అమ్మ అల్లిందనమాట. చూసారా ఎంత బాగున్నాయో, నలిగిపోతాయి, సూపర్ ఉన్నాయి కదా. అల్లిన పూలు చూపిస్తాను, ఇవిగోండి. 1.5 మోర్ ఉన్నాయి, బాగున్నాయి కదా. మన జుట్టేమో ఏమంటారు కొత్తిమీర కట్టలు, అన్ని పూలు ఏం చేసుకోవాలో ఏమో.
నేను ఊరికొస్తే కోసుకొని వెళ్తాను. కొన్ని పెట్టుకొని కొన్ని కవర్లు వేసుకొని వెళ్తే ఇంక ఇంటికి వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఒక 2 డేస్ ఫ్రెష్గానే ఉంటాయి. లేదంటే అన్న ఊరు వస్తున్నాడు అనుకుంటే అమ్మ కోసి పంపిస్తుంది. ఇంకా నేను అన్న తెచ్చిన తర్వాత అల్లి ఫ్రిడ్జ్లో పెడతాను. అల్లకుండా పెట్టామంటే ఒక పువ్వుకి ఒక పువ్వుకి తేమ తగిలి అంటుకుపోయి నలిగిపోతాయి. అల్లిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను. అండ్ ఇక్కడ ఒక మందారం పూసింది, చూపిస్తాను రండి. ఒక్కటే ఒక ఫ్లవర్ పూసింది. నాకు చాలా ఇష్టమైన ఫ్లవర్ అనమాట ఈ మందారం. చాలా వీడియోస్లో చెప్పాను. బాగుంది కదా, నచ్చితే కామెంట్ చేయండి. అండ్ ఫైనల్గా అయితే నేను 2-3 రకాల కనకాంబరాలు చూపించాను కదా ఇందాక. సో వాటిని ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను, చూసేద్దాం రండి. ఇవి నార్మల్ కనకాంబరాలు, ఇవి ఎక్కువ ఉన్నాయి మన ఇంట్లో, నార్మల్ కనకాంబరాలు అనమాట. నెక్స్ట్ ఎల్లో కనకాంబరాలు. అండ్ ఇవేమో లేడీ కనకాంబరాలు అనమాట. సూపర్ ఉంటాయి సన్నగా. నెక్స్ట్ డార్క్ పింక్ కనకాంబరాలు అని చెప్పాను కదా, కొమ్మలు కూడా బతుకుతాయని. సో అవి ఇవి. అండ్ నెక్స్ట్ ఫైనల్గా ఇవైతే కాడలు పొడుగ్గా ఉంటాయి, ఆరెంజ్ కలర్లో ఉన్నాయని చెప్పాను చూడండి, ఆ కనకాంబరాలు. సో మన ఇంట్లో ఈ 5 టైప్స్ కనకాంబరాలు ఉన్నాయి. ఎక్కువగా నార్మల్ కనకాంబరాల చెట్లు ఉన్నాయి, ఇవి ఒక రెండు రెండు ఉన్నాయి అంతే. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye friends.
సుక్క తిరు సక్కనోడని లెక్కలెన్నో వేసుకున్నా, సొక్కమైన బంగారమని ఒక్క తీరే తెలుసుకున్నా, ఎంబటెంబటి పడుతుంటే నా మనసు వాని మీద పారేసుకున్నా.